Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈ రోజు మనం మలేషియాలో డే టూ అండి. ఈ రోజు అయితే మనం ముందు రోజే బుక్ చేసేసుకున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది బస్ అయితే బుక్ చేసుకొని మనం ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా మన బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు బస్ కూడా వచ్చేసింది, వెళ్ళిపోయాం. ఇక్కడ నుంచి మనకి వన్ అవర్ జర్నీ అనమాట. జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాం. అసలు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనుకుంటున్నారా? మనమైతే గెంటింగ్ హైలాండ్కి వెళ్తున్నామండి. చాలా బ్యూటిఫుల్గా ఉండే ప్లేసు. మనం మలేషియా వస్తే ఖచ్చితంగా విజిట్ అవ్వాల్సిన ప్లేస్ అనమాట ఇది. ఇది కంప్లీట్గా తాయోయిజం వాళ్ళకి చెందిన దేవాలయం ఉంది అక్కడ. అలాగే మంచి బ్యూటిఫుల్ గేమ్స్ జోన్ అన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే మనము రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన వెంటనే ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ సర్వీస్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. మనం టికెట్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే కేబుల్ కార్ ఎక్కబోతున్నాం కాబట్టి. అయితే ఫస్ట్ మేము వెళ్ళి సెల్ఫ్ టికెట్స్ తీసేసుకున్నాము. రెండు టికెట్లు తీసుకొని కేబుల్ కార్ కూడా ఎక్కేసాము. ఇంకా కేబుల్ కార్ ఎక్కిన తర్వాత ఫస్ట్ అయితే నాకు అంత భయం ఏమీ అయిపోలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ లంకావీలో ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నాకు అసలు అంత భయం అయితే వేయలేదు. ఈసారి అయితే చాలా ఫ్రీగానే ఉంది. నిజంగా చెప్తున్నాను, వెళ్ళేటప్పుడు మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మనకి టూ స్టేషన్స్ ఉంటాయి. ఫస్ట్ స్టేషన్ వచ్చేసి మనకి ఇక్కడ ఏంటంటే చిన్స్వీ కేవ్స్ టెంపుల్ ఒకటి ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇదైతే మాత్రం చాలా చల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పగోడా టవర్ కూడా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ ప్లేసు. ఇది ప్రత్యేకంగా దేనికి అంటే చిన్స్వీ డిలైట్ స్టాట్యూ ఒకటిను, అలాగే టెన్ మెంబర్స్ ఆఫ్ హెల్ ఉన్నది ఒక హాల్ కూడా ఉంటుంది, మెడిటేషన్ ఏరియా ఉంటుంది. ఇక్కడ మొత్తం అంతా చాలా నిశ్శబ్దంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ అయితే. మెయిన్లీ మనకి బ్యూటిఫుల్ బుద్ధ ఉంటారు, చాలా బాగుంటుంది. అక్కడ ఒక పెద్ద గంట కూడా ఉంటుంది. మనం ఏదైనా కోరిక కోరుకొని ఆ గంటను ప్రేయర్ చేస్తే అవి తీరుతాయని చెప్పి ఇక్కడ నమ్మకం అన్నమాట. ఆ రోజుల్లో వీళ్ళు ఎలాంటి పనిష్మెంట్స్ ఇచ్చారు ఏంటి అన్నది కూడా మనకి ఇక్కడ ప్రతీది డీటెయిల్డ్గా వేశారు. అలాగే పగోడా టవర్లో కూడా ఏంటంటే బుద్ధ విగ్రహాస్ ఉండి అక్కడి నుంచి ప్రతి ఒక్క టవర్ లెవెల్స్ బట్టి మనం వ్యూని చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్లేస్ మాత్రం నాకు చాలా నచ్చింది. ఇక్కడ అసలు లొకేషన్ చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ టవర్ కూడా ఎక్కాము మేము. ఎక్కిన తర్వాత మొత్తం వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. హైట్ బట్టి డిఫరెంట్గా మనకి వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది కాబట్టి చాలా బాగుంది. ఈ ఎక్స్పీరియన్స్ కూడా నాకు చాలా నచ్చింది. నేను అక్కడ ఏంటంటే వాళ్ళు ఆ డ్రెస్సెస్ కూడా వేసుకున్నారు, బట్ మేము ట్రై చేద్దాం అనుకున్నా కానీ లైట్స్ చైనా చైనా ఎప్పుడైనా వెళ్తే అక్కడ ట్రై చేద్దామని చెప్పేసి ఇంక సైలెంట్ అయిపోయి. ఈ వాటర్ఫాల్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఆ రోజుల్లో ఎలాంటి పనిష్మెంట్స్ ఇచ్చేవారా అన్నది ఇక్కడ ప్రతిదీ స్టోరీస్లా ఉందన్నమాట. నిజంగా పనిష్మెంట్ చాలా స్ట్రిక్ట్గా అనిపించింది నాకైతే మాత్రం. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ చూసాం. మళ్ళీ ఇంకొక స్టేషన్ కూడా ఉంది, దానికి కూడా వెళ్ళిపోదాం. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తుంటాను. Please subscribe to my channel. Thank you so.